రెండు వేల ఐదులో సూపర్ సినిమాతో వెండితెరకు పరిచయమైంది మంగళూరు బ్యూటీ Anushka Shetty. విక్రమార్కుడు, లక్ష్యం, డాన్, శౌర్యం, చింతకాయల రవి, కింగ్, బిల్లా, సింగం, రగడ, మిర్చి, డమరుకం, Baahubali, Baahubali two, Miss Shetty, Mister Polishetty వంటి హిట్ సినిమాలో నటించింది. అలాగే అరుంధతి, రుద్రమదేవి, భాగమతి, సైజ్ జీరో, నిశ్శబ్దం తదితర లేడీ ఓరియంటెడ్ మూవీస్ సినిమాతోనూ హిట్స్ కొట్టింది. టాలీవుడ్లో టాప్ హీరోయిన్ అంటే టక్కున గుర్తొచ్చే పేరు Anushka Shetty. రెండు వేల ఐదులో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన తెలుగు చిత్రం సూపర్తో సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత విక్రమార్కుడులో రవితేజ సరసన నటించి గుర్తింపు పొందింది. ఆమె కెరీర్లో టర్నింగ్ పాయింట్ అరుంధతి. ఇందులో ఆమె డ్యూయల్ రోల్లో నటించి అద్భుతమైన ప్రశంసలు అందుకుంది. ఈ సినిమాతో ఆమెకు నంది అవార్డు, ఫిల్మ్ఫేర్ అవార్డు వంటివి లభించాయి. Anushka Baahubali the beginning, Baahubali the conclusion చిత్రాలు దేవసేన పాత్రలో నటించి అంతర్జాతీయ గుర్తింపు పొందింది. ఈ చిత్రాలు ఆమె కెరీర్లో మైలురాయిగా నిలిచాయి. ఇతర ముఖ్యమైన చిత్రాలు రుద్రమదేవి, సైజ్ జీరో, భాగమతి వంటివి ఉన్నాయి. అనుష్క సినిమా రంగంలోకి రాకముందు యోగా టీచర్గా చేసింది. ప్రముఖ యోగా గురువు భరత్ ఠాకూర్ వద్ద ఆమె యోగా నేర్చుకుంది. త్వరలోనే అనుష్క ఘాటి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. విభిన్నమైన కథతో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఇదిలా ఉంటే అనుష్క వయసు నలభై ఏళ్ళు దాటినా కూడా పెళ్లి పేరు ఎత్తకుండా సింగిల్గా ఉంటుంది ఈ చిన్నది. కాగా అనుష్క పెళ్లి గురించి ఇప్పటికే ఫిలిం సర్కిల్స్లో అనుష్క పెళ్లి గురించి చాలా వార్తలు వచ్చాయి. అయితే అనుష్కకు చాలా లవ్ ప్రపోజల్ వచ్చాయట. అయితే అనుష్కకు మొదటి లవ్ ప్రపోజల్ ఎప్పుడొచ్చిందో తెలుసా? అనుష్కకు ఆరో తరగతిలోనే లవ్ ప్రపోజల్స్ వచ్చాయట. ఈ విషయాన్ని అనుష్క స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. నేను ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఓ అబ్బాయి వచ్చి నాకు లవ్ ప్రపోజ్ చేశాడు. నా దగ్గరకు వచ్చి I love you అని చెప్పారు. నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పారు. అప్పుడు నాకు I love you అంటే అర్థం కూడా తెలియదు. అతను ప్రపోజ్ చేయగానే ఓకే అని చెప్పేశా. అది నా జీవితంలో ఓ అందమైన జ్ఞాపకంగా మిగిలిపోయిందని తెలిపింది అనుష్క.